కేంద్రంలోని మోదీ ప్రభుత్వం బడా పారిశ్రామికవేత్తల ప్రయోజనాల కోసమే పనిచేస్తోందని కాంగ్రెస్ మాజీ అధ్యక్షుడు రాహుల్ గాంధీ ఆరోపించారు అందుకే నిజమైన సమస్యల నుంచి ప్రజల దృష్టిని మరల్చేలా ప్రధాని పనిచేస్తున్నారని విమర్శించారు కేరళలోని వైనాడ్ నుంచి రెండోసారి బరిలో దిగిన రాహుల్ గాంధీ ఓపెన్ టాప్ వాహనంపై కొడియతూరు పట్టణంలో భారీ రోడ్ షో నిర్వహించారు రాహుల్ ప్రచార కార్యక్రమంలో కాంగ్రెస్ శ్రేణులు అభిమానులు ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు ఈ సందర్భంగా ప్రసంగించిన రాహుల్ గాంధీ ప్రధాని మోదీపై తీవ్రస్థాయిలో ఆరోపణలు చేశారు ఎన్నికల బాండ్ల పథకాన్ని దోపిడీ స్కీమ్ గా రాహుల్ అభివర్ణించారు the biggest corruption scandal on the planet. A bond scheme through which the has got thousands of crores of rupees by extorting them from Indian businesses. look at the dates when the CBI is deployed against a businessman, and a few days later, a few weeks later, he pays the media. Another businessman, given a road contract for thousands of crores, and immediately,